నెగటివ్ థింకింగ్ గురించి చెప్పండి అని ఒకరు అడిగారండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన సనాతన ధర్మంలో ఎప్పుడూ కూడా నెగటివ్ థింకింగ్ ఉండకూడదు అని చెబుతూ ఉంటారు. అంతెందుకు, ఒక్కసారి పెళ్లి పత్రిక మనం చూసామనుకోండి, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అని ఉంటుంది. శుభమస్తు అని ఉంటుంది అక్కడ. అలాగే స్వస్తి అని మొదలు పెడతారు. స్వస్తి శ్రీ చాంద్రమాన అని చెప్పేసి మొదలు పెడతారు. మంగళం మహత్ అంటారు. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే కనుక అన్ని కార్యక్రమాల్లోనూ కూడా ఏ శుభ కార్యక్రమం చేయాలన్నా కూడా అక్కడ శుభం, స్వస్తి, మంగళం అని పాజిటివ్ థింకింగ్కి సంబంధించినటువంటి శబ్దాలు ఉంటాయి. శుభం అన్నా స్వస్తి అన్నా మంగళం అన్నా కూడా ఒకటే అర్థం, మంచి, మనకు శుభాలు కలగాలి అని కోరుకోవడం. కావున ఈ సాంప్రదాయాలు మనకేం నేర్పిస్తూ ఉన్నాయనంటే కనుక మనిషిలో ఎప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి, సానుకూల దృక్పథం. మనకు మంచి జరుగుతుంది, మంచి జరగాలి, నీకు మంచి జరుగుతుంది, మంచి జరగాలి, ఈ విధంగానే ఎల్లప్పుడూ మాట్లాడుకుంటూ ఉండాలి. మన ఇళ్లలో ఎప్పుడూ కూడానండి అమంగళంగా మాట్లాడడం అనేది జరగదు. ఎప్పుడూ కూడా పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఎవరిని కూడా అమంగళంగా ఒక మాట తొందరపడి అనేయడం అనేది జరగదు, జరగకూడదు. మంగళంగానే అనాలి. నీ కడుపు చల్లగా లాంటి మంచి మాటలే వాడుతూ ఉంటారు ఎప్పుడూ కూడాను. అదేవిధంగా మన గురించి మనం చెప్పుకున్నప్పుడు కూడా ఎప్పుడో కోపంలో నా బ్రతుకింతే అని కానీ, నేను దరిద్రుణ్ణి అని కానీ ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. లేకపోతే కొంతమంది తద్దినమని శ్రాద్ధమని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అమంగళకరమైనటువంటి మాటలు. మనం ఎప్పుడూ పాజిటివ్గానే మాట్లాడుకోవాలి, శుభప్రదంగా మంగళప్రదంగానే మాట్లాడుకోవాలి. తద్వారా మనం మంగళప్రదంగా మాట్లాడుకోగా మాట్లాడుకోగా మనకు రాబోయేటటువంటి అశుభం కూడా మనకు పోయి శుభాలే చేకూరుతాయి. కానీ మనం ఎప్పుడూ కూడా అశుభంగా అమంగళంగా మాట్లాడుకుంటూ ఉంటే కనుక రాబోయేటటువంటి శుభాలు కూడా పోయే మనకు అశుభాలే దాపురించేటటువంటి ప్రమాదం ఉంటుంది. కావున మంచిగా మాట్లాడుకోవాలి, మంగళకరంగా మాట్లాడుకోవాలి. ఆలోచన కూడా ఎప్పుడూ పాజిటివ్గా ఉండేట్టుగా చూసుకోవాలి. ఇది మంచి, ఇది చెడు అని మనం రెండూ వేరువేరుగా చేసి చూసుకుని ఆలోచించుకోవడం వేరు, కానీ మన యొక్క ఆలోచన విధానం శుభప్రదంగా ఉండడం వేరు. కావున మంచి చెడు ఆలోచించుకుని బేరీజు వేసుకుని మనం ఎప్పుడూ కూడా మన యందు, ఇతరుల యందు కూడా, మన కుటుంబ సభ్యుల యందు, మిత్రుల యందు కూడా శుభప్రదమైనటువంటి పలుకులే పలుకుతూ శుభాలే కోరుతూ ఉండాలి. తద్వారా మనందరికీ మంచి జరుగుతుంది.